తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట గ్యారేజ్ రిపేర్ షాప్ నందు సిఆర్ఎస్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. CWM chief work shop manager Devasahayam ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సిఆర్ఎస్ నందు అచీవ్మెంట్ టార్గెట్ గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలలో పాల్గొనడం, జాతీయ జెండాని ఆవిష్కరించడం తనకు చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. అలాగే అచీవ్మెంట్ ఆఫ్ టార్గెట్ గురించి చెప్పడం అనంతరం సిఆర్ఎస్లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేశారు.
Day. Now, firstly, I would like to invite the person who is dynamic and proactive in looking after the welfare of CRS Tirupati, CW.
Esteemed guest, our Honorable Chief Workshop Manager, Sri A. Deva Sahayam sir, President, Women Welfare Organization, Srimati Subhashini Madam, Deputy CMD sir, Senior DMO Madam, members of Women Welfare Organization, other officers, doctors, representatives of SCRS, SCRMU, All India SC/ST Railway Employees Association, All India OBC Employees Association, employees.
CRS workshop తిరుపతిలో మరి 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మేమందరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా చాలామంది మా స్టాఫ్, సూపర్వైజర్స్, ఆఫీసర్స్, మరి కార్మిక సంఘ నాయకులు, మరి ఇతర సిబ్బంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ట్రెడిషనల్గా మా South Central Railway general manager గారి యొక్క సందేశాన్ని మీకందరికీ మరి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ట్రెడిషనల్ ప్రకారంగా మరి మన సౌత్ సెంట్రల్ రైల్వే జిఎం గారి యొక్క.